హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our YouTube channel Ala Youtube Lo. So ఇవాళ వీడియోలో మన టాపిక్ ఏంటంటే లెగ్ స్వెల్లింగ్స్, అదేనండి కాళ్ళవాపులు. ప్రెగ్నెన్సీలో ప్రతి ఒక్క ఉమెన్ కూడా ఈ లెగ్ స్వెల్లింగ్ ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తారండి. సో ఈరోజు ఈ టాపిక్ మీద మాట్లాడుకుందాం. అలాగే జెండర్ని తెలుసుకోవచ్చా లేదా అని కూడా చెప్తాను. సో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఆల్రెడీ నేను ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు లెగ్ స్వెల్లింగ్స్ గురించి ఒక వీడియో అయితే చేశానండి. సో ఆ వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఇప్పుడు ఆఫ్టర్ డెలివరీ నాకు లెగ్ స్వెల్లింగ్స్ ఎలా ఉన్నాయి, నాకు ఎవరు పుట్టారు, ఎలా ఉంటే ఎవరు పుడతారు అనే దాని గురించి నేనైతే ఇప్పుడు క్లియర్గా చెప్తాను. అసలు ఈ లెగ్ స్వెల్లింగ్ అనేది ఎందుకు వస్తుంది అని చూసుకున్నట్లయితే మన కడుపులో బేబీ యొక్క గ్రోత్ అనేది పెరిగే కొద్దీ కూడా నరాలు అనేవి స్ట్రెచ్ అవుతూ ఉంటాయన్నమాట. సో ఆ స్ట్రెచ్ అంతా బరువు లెగ్స్ మీద పడుతుంది. అలా పడినప్పుడు మనకి లెగ్ స్వెల్లింగ్స్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. నేను ఎక్కువగా విన్న విషయం ఏంటంటే ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు లెగ్ స్వెల్లింగ్స్, కాళ్ళ వాపులు అనేవి సహజమే. కాకపోతే లాస్ట్ త్రీ మంత్స్లో వచ్చే వారి కడుపులో బేబీ బాయ్ ఉన్నారని ఎక్కువగా చెప్తారు. అండ్ అలాగే త్వరగా కాళ్ళ వాపులు అనేవి స్టార్ట్ అయ్యే వారికి బేబీ గర్ల్ ఉందని చెప్తారు. సో నా విషయానికి వచ్చినట్లయితే కనుక నాకు ప్రెగ్నెన్సీలో ఎక్కువగా లెగ్ స్వెల్లింగ్ అనేది లేదన్నమాట. సో ఎక్కువగా అయితే లేదు. లాస్ట్ ఎయిట్ నైన్ మంత్లో మాత్రం నాకు లైట్గా లెగ్స్ అనేవి స్వెల్లింగ్ కనిపించినాయి. ఫేస్ కూడా కొంచెం మారినట్లు ఉబ్బుగా కనిపించింది. బాడీ కూడా అలానే ఉంది. ఎందుకంటే మనం డెలివరీకి దగ్గరగా ఉంటాం కాబట్టి ఆ టైంలో అలానే ఉంటాము. ఎవరికైతే ముందుగానే కాళ్ళవాపులు అనేవి స్టార్ట్ అయిపోతూ ఉంటాయో వాళ్ళ కడుపులో బేబీ గర్ల్ ఉందంటారు. కానీ ఇది సైంటిఫిక్గా ఎలాంటి రీజన్ అయితే లేదనమాట. జస్ట్ బేబీ గ్రోత్ అనేది మనకి కాళ్ళ మీద పడి ఆ ప్రెషర్కి మన కాళ్ళు అనేవి వాపులు వస్తూ ఉంటాయి. ఇంకా నాకైతే కాళ్ళ వాపులు అనేవి చాలా చాలా తక్కువగా ఉన్నాయండి. నాకు పుట్టింది బేబీ బాయ్, మీ అందరికీ తెలిసిన విషయమే. సో నిజానికి బేబీ బాయ్ పుట్టే వాళ్ళకైతే కాళ్ళ వాపులు అనేవి చాలా తక్కువగా ఉంటాయంట. సో మీలో ఎంతమందికి తెలుసు, ఎంతమందికి ఇలా జరిగింది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఎందుకంటే చూసే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కదా. ఎక్కువగా ఉన్న వాళ్ళకి బేబీ గర్ల్ పుడుతుందని చెప్తారు. దీని గురించి కూడా కామెంట్లో చెప్పండి. ఇంకా అంతే ఈ వీడియో. ఇంకేమైనా వీడియోలు కావాలంటే కామెంట్లో చెప్పండి, డెఫినెట్గా చేస్తాను. ఇంకా మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. Thank you so much for watching.